ఇక ఆంధ్రజ్యోతి ఏం రాసింది? ఆంధ్రజ్యోతి ఏంది చమరాంకంలో జగన్ నాటకం. అరే గీ ఒక ముచ్చట చెప్పాలి నేను ఏపీ ప్రజల కోసం, ఏపీ అన్నదమ్ముల కోసం ఒక్క ముచ్చట చెప్తాను నేను. జస్ట్ వన్ వన్ మినిట్లో దాన్ని క్లోజ్ చేసేస్తా. ఒకటే ముక్క మిత్రులారా, రెండే నిమిషాలలో మీకు ఇది చెప్తా. ఎందుకంటే మా తెలంగాణ ప్రజలు బురిడి కొట్టిర్రు, ఏపీ ప్రజలు బురిడి కొట్టొద్దు అని ఒక చిన్న మెసేజ్. ఎందుకంటే చెప్తా నేను ఇప్పుడు. మీరు ఇక్కడ ఫస్ట్ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒకసారి ఏపీకి తెలంగాణకి చిన్న సిమిలర్గా కొన్ని కొన్ని అంశాలు ఉన్నాయి. ఏపీలో తెలంగాణలో ఫస్ట్ తెలంగాణలో ఇక్కడ కాంగ్రెస్ అంటే ఒక్క నిమిషం, తెలంగాణలో ఐఎన్సి అంటే టీడీపీ అన్నట్టు, ఏపీలో టీడీపీ అంటే ఐఎన్సి అన్నట్టు, అంటే కాంగ్రెస్ పార్టీ అన్నట్టు. ఇది మీకు ఐడియా ఉంది కదా, మీకు అర్థమైంది కదా ఇది ఏంటిది అనేది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అంటే టీడీపీ పార్టీ అన్నట్టు. ఇలా కాంగ్రెస్ పార్టీ, పాత కాంగ్రెస్ పార్టీ ఏదన్నా వాళ్ళ మాట కానీ దానికి విలువ ఉందా? టీడీపీ నుంచి వచ్చేటువంటి వాళ్ళకు మాత్రమే ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీలో పెత్తనం ఉంది. ఏకంగా ముఖ్యమంత్రి గారే టీడీపీ నుంచి వచ్చేటువంటి నాయకుడు, చంద్రబాబు శిష్యుడు. చంద్రబాబు కూసోమంటే కూర్చుంటాడు మా రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు లే అంటే లేస్తాడు. అరే కూసోకుండా లేకుండా మధ్యలో వంగబడతాడు అనమాట. ఇది మా రాష్ట్రంలో మా ముఖ్యమంత్రి గారికి ఆ చంద్రబాబు నాయుడుకి ఉన్నటువంటి సత్సంబంధాలు, గురు శిష్యుల అనుబంధాలు. సో అలాగనే సేమ్ యాస్టీస్గా ఏపీలో టీడీపీ అంటే కాంగ్రెస్ అన్నట్టు, టీడీపీ అంటే కాంగ్రెస్ అన్నట్టు. ఎందుకంటే మనం మనం చూడలేదు చంద్రబాబు తోటి, చంద్రబాబు ఎవరితోని భేటీ అయిండు, ఎవరితోనైనా కర్ణాటకలా ఎయిర్పోర్ట్లా డీకే శివకుమార్ తోటి. డీకే శివకుమార్ ఎవరు? కర్ణాటక ఉప ముఖ్యమంత్రి. అయితే ఎవరైనా కాంగ్రెస్ లీడరు. ఆ కాంగ్రెస్ లీడరు సోనియా గాంధీకి చాలా అత్యంత సన్నిహితుడు. ఇదే డీకే శివకుమార్ తోటి రీసెంట్గా షర్మిల భేటీ అయింది. సో ఇట్లా ఇక్కడ ఇక్కడ ఆ మొన్న ఉన్నటువంటి అక్కడ ఏపీలో ఉన్నటువంటి ఈ టీడీపీ అనుకూల పరులు, ఈ పచ్చ బ్యాచ్ మొత్తము తెలంగాణలో ఎలక్షన్స్ కోసం పనిచేసింది. సోషల్ మీడియాలో కొంతమంది, గ్రౌండ్లో కొంతమంది, హైదరాబాద్లో కొంతమంది పనిచేసారు. అంటే ఇక్కడ టీ కాంగ్రెస్ను గెలిపించడం కోసం టీడీపీ పనిచేసింది. రేపు అక్కడ ఏపీలో ఏపీలో కూడా అక్కడ టీడీపీ గెలవడం కోసము ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ మొత్తం అక్కడ పనిచేసేందుకు అద్భుతంగా వీళ్ళు ఆల్రెడీ పన్నాగాలు వేసుకొని కూర్చున్నారు. ఇక ఇప్పుడు అర్థమైంది కదా మీకు, తెలంగాణలో కాంగ్రెస్ అంటే టీడీపీ, ఏపీలో టీడీపీ అంటే కాంగ్రెస్, ఈ రెండు ఒకటే అన్నమాట. ఇక ఇప్పుడు ఇప్పుడు చెప్తా మీకు, మా మా దగ్గర ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈ టీడీపీ వాళ్ళు చేసేటువంటి ప్రచారం కూడా ఒకటి. ఇక అది అట్లా అయిపోయిందని, ఇది ఇట్లా అయిపోయిందని, అరే మా కాళేశ్వరం ఏమైందో మాకు తెలుసు, మా కాళేశ్వరం వల్ల ఏం జరుగుతుందో మాకు తెలుసు, ఇవాళ కాళేశ్వరాన్ని బూచిగా చూపించి రేపటి నాడు ఈ కాంగ్రెస్ నాయకులు ఏం చేస్తారో మాకు తెలుసు, అది పక్కన పెడదాం.
వీళ్ళు ఏం చేశారంటే ఇక్కడికి వచ్చి ఇక్కడ చిన్న చిన్న తప్పులని భూతద్దంలో పెట్టి కాంగ్రెసే రావాలి, మార్పు రావాలనేటువంటి ఒక ప్రచారం చేసి ఏం మార్పు తీసుకొచ్చారంటే ఒక ఈ మార్పు తీసుకొచ్చారు. ఏం మార్పు తీసుకొచ్చారు? ఇగో ఈ ఇట్లా క్యూ లైన్లల్లా మా బతుకులు ఓ ఇట్లా ఇలాంటి మార్పు తీసుకొచ్చారు. ఇక చూడండి, ఇగో ఇట్లాంటి మార్పు తీసుకొచ్చారు.
పిహెచ్బిలో ఉన్న మీ సేవ సెంటర్ దేనికంటే రేషన్ కార్డు కోసం.
ఇగో
అదే మన ఏపీలో అయితే ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళు. ఇది డిఫరెన్స్ అంటే, ఇది మార్పు అంటే.
అదే రైట్. ఏమైంది? ఏపీలో అయితే రేషన్ కార్డు ఇంటికి వచ్చే ఇస్తారు. ఇప్పుడు ఏమైంది? మార్పు కావాలి, ఏమ ఏముండేది మార్పు కావాలి, ఎందుకు కాంగ్రెస్ రావాలి, మార్పు రావాలని మా తెలంగాణ ప్రజలు మోసపోతే ఏమైంది అంటే అందరం కలిసిపోయి రోడ్ల మీద నిలబడుతున్నాం. ఇక అట్లనే చెప్పులు పెట్టుకుంటున్నాం. గతంలో మనము యూరియా బస్తాల కోసము, అవిటి కోసము, ఇతనాల కోసము ఆ ఇతనాల కేంద్రాల దగ్గర వీటి దగ్గర మనం చెప్పులు లైన్లో పెడుతుంటిమి. ఈ అక్కడ కూడా సాధ్యం కాకపోతే పోయి పోలీస్ స్టేషన్లో పెట్టి పోలీసులే వాళ్ళకు పంచేవాళ్ళు. ఎందుకంటే గ గడబిడ కాకుండా లొల్లులు కాకుండా. అప్పుడు ఈ చెప్పులు జమాన్లో పెడుతుండ్రి. ఈ మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అన్నప్పుడు ఈ కాంగ్రెస్ వచ్చింది, ఇక్కడ మార్పు ఈ విధంగా వచ్చింది. ఇట్లా చెప్పులు పెట్టి చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. సేమ్ ఇక్కడ కూడా అంత అంతే అట్లా అనమాట. ఇగో ఇంగో ఇట్లా ఇంకో ప్రజాపాలనలో ప్రజలను ఏ విధంగా ఇబ్బందులు పడుతారో చూడండి ఒకసారి. ఇక చూడు, అయ్యో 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 అయ్యో, ఇది ప్రజాపాలన, ఇది ప్రజాపాలన. ఆధార్ కేంద్రం దగ్గర జనాలని రోడ్ల మీద తీసుకొచ్చి మళ్ళా వెనకటి రోజులను గుర్తు చేస్తున్నాడు మన రేవంత్ రెడ్డి, ఇక్కడ కాంగ్రెస్. వీళ్ళందరూ ఏం ఫీల్ అయ్యారంటే, తెలంగాణ ప్రజలందరూ ఏం ఫీల్ అయ్యారంటే, కేసీఆర్ రైతు బంధు ఇస్తున్నాడు, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఇస్తున్నాడా, ఇంట్లోకి వెళ్ళి ఇస్తున్నాడా, అది మా హక్కు అని ఫీల్ అయ్యారు. కేసీఆర్ పింఛన్ పింఛన్ ఇస్తున్నాడా, ఇంట్లోకి వెళ్ళి ఇస్తున్నాడా, మా హక్కు అని ఫీల్ అయ్యారు. కేసీఆర్ ఏమి ఇచ్చినా, గత ప్రభుత్వం ఏమి ఇచ్చినా మా హక్కు, అది మాకు రావాల్సిందే అని చెప్పేసి ఫీల్ అయ్యారు. అట్లా అనుకొని మార్పు కావాలనుకొని కాంగ్రెస్ వాడి బురిడి మాటలు నమ్మి ఏం చేసిర్రు, కాంగ్రెస్ గుద్దిర్రు. ఇవాళ పింఛన్ రాక ఇబ్బందులు పడుతున్నారు, కరెంటు లేక ఇబ్బందులు పడుతున్నారు, రైతు బంధు రాక ఇబ్బందులు పడుతున్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. నేను ఏపీ ప్రజలకు ఏం విజ్ఞప్తి చేస్తున్నా అంటే, మీరు కూడా అక్కడ ఏదో మార్పు వస్తుందని, చంద్రబాబు వస్తే ఏదో పీకి కట్టగడతాడని, ఇంకేదో చేస్తారని చెప్పేసి మీరు మోసపోయారు అనుకో, సేమ్ మేము ఇప్పుడైతే చూపించినటువంటి విజువల్స్ ఏవైతున్నాయో ఇదే బతుకు, ఇదే పరిస్థితి రేపటి రోజున ఏపీలో కూడా వస్తుంది.
రేపటి రోజున ఇప్పుడు మీకు ఏపీలో ఏదైనా రేషన్ కార్డు కావాలంటే ఇంటికే వచ్చిస్తారు. రేపు అక్కడ ఏపీలో ఏదైనా మీకు ఇండ్ల పత్రాలు లేకపోతే ఇంకేమైనా కావాలంటే అధికారులు, ఎమ్మెల్యేలు సహా ఊర్లకు వచ్చి మీ లబ్ధిదారులు ఎవరో ఎంపిక చేసుకొని వాళ్ళకి పట్టాలు పంపిణీ చేస్తారు. మీకు జగనన్న ఒడి జగనన్న బడి కావచ్చు, ఇట్లా రకరకాలుగా అమ్మ ఒడి అని ఇట్లాంటి రకరకాల కార్యక్రమాలు నగదు రూపంలో వచ్చేటువంటి స్కీమ్స్ కూడా ఉన్నాయి. మీరు అందరూ ఏమనుకుంటారంటే ఏపీ ప్రజలు ఇప్పుడు అరే ఇవన్నీ ఎవరు వచ్చినా ఇస్తారు, రేపు చంద్రబాబు వచ్చినా ఇస్తాడు అని చెప్తున్నారు. కానీ చంద్రబాబు వస్తే ఇచ్చుడు కాదు, గిట్ల సస్తారు, పుణ్యానికి ఇట్లా వస్తారు. మా మీ తెలంగాణలో అనుభవిస్తున్నాం ఇప్పుడు. నేను అందుకే ఒక తెలంగాణ బిడ్డగా ఏపీలో ఉన్నటువంటి ప్రజలకు చేతులెత్తి చెప్తున్నా ఏంటంటే, మీరు మోసపోయారు అనుకో, ఇగో గిదే గోస అవుతుంది మళ్ళా. రేపటి నాడు ఇదే గోస అవుతుంది. రేపు ఏపీలో కూడా మీరు గిదే పరిస్థితి చేసుకోవాలి. ఏపీకి వెళ్ళి ఒక మిత్రుడు నాకు పెట్టిండు, అన్న అగో గిట్లా ఉందన్న, ఈ మా మేమైతే గిట్లా ఇస్తున్నాం అంటే నాకెందుకో కంపేర్ చేయాలనిపించింది. పుణ్యానికి ఆగమైతే చంద్రబాబు ఏం చేయడు నాయన, గుర్తుపెట్టుకోరు మీరు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఏం చేసిండు? ఇదే అమరావతి చుట్టుముట్టు బొమ్మ గీసుకుంటా చూస్తున్నాడు తప్ప ఇసువంత పని చేయలే, ఏ పని చేయలే. ఐ నాలుగున్నర ఏండ్ల పాటు నాలుగున్నర నాలుగున్నర ఏండ్ల పాటు ఏది నాలుగున్నర ఏండ్ల పాటు బీజేపీతో అంటగాకి చివరికి బయటకు వచ్చి మళ్ళీ ఏదో కొత్త దుకాణం పెట్టి అది చేసిండు. జ మోసం అవుతారు. జగన్కు రేవంత్ షాక్. ఇక చూడండి, ఇక్కడ ఉన్నటువంటి పత్రికలు రాస్తున్నాయి, జగన్కు రేవంత్ షాక్, కాంగ్రెస్లో చేరితే ఆస్తులు పదిలమంటూ గాలం, అలకపై అదే అలక ఎమ్మెల్యేలపై టీ కాంగ్రెస్ ఫోకస్, నలభై మందిని చేర్చుకునేలా కసరత్తు, టీడీపీకి కలిసి రానున్న రేవంత్ మైండ్ గేమ్, అంతర్మదనంలో సీఎం జగన్, షర్మిలకు కూడా షర్మిల కూడా కలిసి రానున్న రేవంత్ ప్లాన్. ఆహా, షర్మిలకు కూడా కలిసి వస్తుంది అనమాట. ఏం ప్లాన్ చూసిరా అంటే ఇప్పుడు అక్కడ ఏం చేయాలి? ఇక్కడ ఇక్కడ ఆల్రెడీ లంగ మాటలు చెప్పి రకరకాలుగా చెప్పి ఇక్కడ బురుడి కొట్టించి తెలంగాణ ప్రజలను బోల్తా కొట్టించారు. ఇప్పుడు ఇక్కడ జగన్ని ఓడగొట్టాలి. జగన్ ఓడగొట్టాలంటే ఏం చేయాలి? ఇక్కడ ఏపీలో సిబిఎన్ని సిబిఎన్ని గెలిపియాలి. ఈ సిబిఎన్ ఒక్కడే గెలవలేడు, ఒక్కడు ఒంటరిగా పా ఎన్నికలకు పోయి గెలిచిన దాఖలాలు లేవు. ఎవడు పొత్తు లేకపోతే చంద్రబాబును జనం దేకను కూడా దేకరు. పోయినసారి రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికలే ప్రత్యక్ష నిదర్శనం. ఎప్పుడు ఆయన పొత్తులు లేకుండా పోడు చంద్రబాబు నాయుడు. టీడీపీ పార్టీ పొత్తులుంటేనే ఆందింత ఆందింత బొంత ఆందింత అతుకు కలిపితే అప్పుడు ఆయన గెలుస్తాడు. గెలిచి ఏదో నేను నలభై ఏళ్ళ ఇండస్ట్రీ నేనేదో తోపు తురుము అని చెప్పేసి ఏదో చెప్తాడు, కానీ అది ఏది ఉండదు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? అక్కడున్న జనసేన ఆల్రెడీ సపోర్ట్ చేస్తుంది. పాపము జనసేన వాళ్ళ పరిస్థితి చెప్పుకోవడానికి ఆగమ్యగోచరం. ఆ టీడీపీ లోకేష్ ఏమో సీఎం మేమే, అన్నీ మేమే, పవన్ కళ్యాణ్ ఏం లేదన్నట్టుగా ఆయన మాట్లాడతాడు. ఇప్పుడు జన సైనికులేమో అసలు మేమింత కష్టపడేది మా నాయకులు సీఎం చేయడం కోసం కానీ గాన్యవనో సీఎం చేయడానిక మాకేం అవసరం అని వాళ్ళు అంతర్మదనంలో ఉన్నారు. ఇక జనసేన, ఇక ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ను కూడా వీళ్లకు సపోర్ట్ చేసే విధంగా రేవంత్ రెడ్డి ప్లాన్ చేస్తున్నాడు. ఎట్లా? ఇక్కడ ఆల్రెడీ నేను కుర్చీలో కూర్చోబెట్టిండు కదా, తెలంగాణ తెలంగాణలో సీఎం పోస్టులో ఇక్కడ సిబిఎం కూర్చోబెట్టిండని చెప్పేసి వీళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు కదా.
సో కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? గురువుకు అక్కడ తెలంగాణ రాష్ట్ర ఏపీ రాష్ట్రాన్ని అప్పచెప్ప అప్పచెప్పాలి. అప్పుడు ఏం చేయాలి? తెలంగాణని శిష్యుడు దోసుకోవాలి, ఏపీని గురువు దోసుకో దోసుకోవాలి. ఇద్దరు కలిసి రెండు రాష్ట్రాలను శాంతం నాకించేయాలి. ఇదే వీళ్ళ ప్లాను, అంతకుమించి ఇంకొకటి ఏమీ లేదు. రేపు రేపు ఈ శిష్యుడు ఏం చేస్తాడు? కాంగ్రెస్ పార్టీకి కూడా పంగనామాలు పెట్టి కావాలంటే మోడీ దగ్గరకు పోయి నువ్వు ఆర్ఎస్ఎస్ఏ నేను ఆర్ఎస్ఎస్ఏ ఇద్దరం కలిసి అంతా బిస్కెట్టే. సో కాబట్టి వీళ్ళిద్దరు కలిసి జెండా ఎత్తినా కానీ అయిపోతుంది అనమాట. ఈ విధంగా ఉంటుంది కుట్ర. కాబట్టి ఏపీ ప్రజలారా చాలా అప్రమత్తంగా ఉండండి, ఏమైనా జరుగుతాయి, ఈ కుట్రలన్నీ జరుగుతాయి. అనవసరంగా అన్ని మా హక్కే, వచ్చేటివన్నీ మా హక్కే అని మీరు ఫీల్ అయ్యి మోసపోయారు అనుకో మళ్ళా గోస పడతారు. మళ్ళా ఈ చంద్రబాబు బ్యాచ్ వచ్చినాక ఇప్పుడు మేము ఏపీలో చూస్తున్నాం, ఈయన ఏం చేసేది లేదు, కానీ మీడియా మొత్తం భజన చేస్తుంది అద్భుతంగా, ఆహా ఓహో ప్రజాపాలన అని చెప్పేసి బాకాలు తాంబాలాలు అన్నీ కొడుతూనే ఉంది. అది సేమ్ అట్లనే చంద్రబాబు కూడా మీడియా బలం ఎక్కువ ఉంటుంది. అక్కడ ఆయన ఏం చేయకపోయినా కానీ అద్భుతమైన పాలన, చంద్రోదయము, చంద్రన్న పీకిండు, కట్టకట్టిండు, పొడిచిండు అని చెప్పేసి రాస్తారు వాళ్ళు. ఇక మనం మోసపోతాం, మనం గోసపడతాం. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఈ విషయం చెప్పుదామని చెప్తున్నా మిత్రులారా. సో కాబట్టి ఇది వ్యవహారం అన్నట్టు. ఇంకా అందుకే వీడికి వచ్చినాక చంబరాంకంలో జగన్ నాటకం. ఇక ఈ దుర్మార్గుడు అయితే ఇంకా దుర్మార్గుడు, పచ్చి దుర్మార్గుడు, పచ్చ దుర్మార్గుడు. ఎన్ని అబద్ధాలు రాస్తాడో, ఎన్ని పుండాకోరు ముచ్చట్లు రాస్తాడో ఆయనకే తెలియదు. నోరు తెరిస్తే ఆ ఛానల్లో ఏ ఓపెన్ చేస్తే అబద్ధాలు, ఓపెన్ చేస్తే పచ్చ రంగే కనపడుతుంది, అంతకుమించి ఇంకోటి ఏం కనపడదు.